કહી Bye-bye.

ఆశా ఫౌండేషన్ తరపున అన్ని పాఠశాలల విఘలను స్కూల్ విధాలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరి శాసన సభ్యులలో రాగమై గారికి అదేవిధంగా మన ముఖ్య అతిధిలో మన అందరికీ ఆత్మీయుడు వై ప్రజల సేవే లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నాయకుడు వై Não, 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 não. No, yeah. ఎజెండా తీసుకొని మరి టార్గెట్స్ పెట్టుకొని ఓటీ పెట్టుకొని మరి మొక్కలను పెట్టి ఆ వృక్షం నేను పెంచుతుంటా అంటే ఇప్పుడు అందరూ మన పిల్లలు పెరుగుతూ ఉంటే మనకి ఆనందం అవుతుందో మన పెట్టిన వృక్షం పెరుగుతూ ఉంటే కూడా మనకు అంతే ఆనందం అవుతుంది ఒక చెట్టు Bye. Oh. ఉన్న ప్రాధాన్యత ఎంత ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి మనం ఆరోగ్యంగా వెనక పెద్దవాళ్ళు వందేళ్ళు ప్రతికారం అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు ఇది నిజం కూడా ఇందాక కవి గారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత మొక్కైన దగ్గర నుంచి నిత్యము మనిషి లేచిన ఉదయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చివులకి మనము చనిపోయిన తర్వాత కూడా ఈ వృక్షం యొక్క ఈ ఆ ప్రాధాన్యత ఈ మనిషికి ఉన్న అవసరాన్ని చాలా స్పష్టంగా ఒక కవిత రూపంలో జయరాజు గారు వివరించారు నిజం కూడా ఒక్క నిమిషం మీరు ఈ పచ్చదనం యొక్క గొప్పతనం మనం ఎన్ని టెన్షన్ లో ఉన్నా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఒక పచ్చగా ఉన్న చెట్ల మధ్యలోకి మనం పోతే మనకి తెలియకుండా మనలో ఒక ప్రశాంతత మనం ఆలోచించుకునే జ్ఞానాన్ని ఆ పచ్చదనం మనకి ఇస్తుంది చెట్లే కదా ఏముంది అని అనుకుంటున్నా ఒక్క నిమిషం చాలు మనిషి బ్రతకాలి అంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తే ఎంత మంచి చేస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆనాడు మనం పెద్దవాళ్ళు వందేళ్ళు బతికారు కనీసం ఈనాడు మనం ఎనభై ఏళ్ళు తాపత్రయ తాపత్రమో ఆ పచ్చడి చెట్లు పెంచితే తప్ప అది సాధ్యం కాదు అని డాక్టర్ గారు ఆహ్వానించి వారిలో అవేర్నెస్ పెంచడం కోసం అందరికీ కూడా తెలుసు ఈ చెట్ల యొక్క ప్రాధాన్యత అది వారి మనసులోనే ఉంచుకోకుండా చెప్పి వారొక పది మందికి చెప్పి ఒకే మనిషి ఒక రెండు మొక్కలు పెంచొక్క వ్యక్తి ఒక పది మొక్కలు ఐదు మొక్కలు పెంచితే ప్రతి ఆ సంకల్పం వస్తే తప్పకుండా ఈ హరితహారం ఏదైతే మనం కార్యక్రమాన్ని చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది గ్రాండ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెట్లను పెంచడమే కాదు విద్యనే కాదు వైద్యం అనే కాదు అన్ని రంగాలలో పేద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని సెక్టార్లకు అన్ని రంగాల్లో అన్ని మతాలు కులాలు ప్రాంతాలకు సమతుల్యా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి భవిష్యత్తులో కూడా ఎలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి